Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో గుమగుమలాడే మంచి టేస్టీ chicken biryani చూపిస్తానండి. టేస్టీ chicken biryani ఎందుకు అంటున్నానంటే ఫ్రెష్ పచ్చి మసాలాతో ఈ chicken biryani మనం ప్రిపేర్ చేస్తామండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. డిఫరెంట్ స్టైల్లో అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ హోటల్ నుంచి తెచ్చారని కంపల్సరీగా అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ biryani కోసం టేస్టీ టేస్టీ మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయలను తీసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజ్ టమాటాను కూడా తీసుకోండి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని, అలానే ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంపుకొని వేసుకోండి. ఇందులోనే గుప్పెడంతా కొత్తిమీర ఆకులను వేసేసుకొని వీటిని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసేసుకొని చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకోవాలండి. దానికోసం మనం మసాలా ప్రిపేర్ చేసాం కదా, ఈ మసాలా మొత్తం వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ వచ్చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి అనుగుణంగా కారాన్ని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేయాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని, మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలానే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇదే టైంలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. మనం ఇప్పుడే వేస్తాం, తర్వాత వేయమండి. నెక్స్ట్ ఇందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేయాలి. ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో మొత్తం పిండేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న ఈ మసాలాలన్నీ కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక దీనిపై మూతను పెట్టేసుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము ఒక గిన్నె తీసుకొని ఇందులోకి రైస్ని నానబెట్టుకుందాం. ఇక్కడ రైస్ వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక దీన్ని కూడా ఒక అరగంట వరకు నానబెట్టేసుకుందాం. ఒక అరగంట తర్వాత నేను ప్రాసెసింగ్ చూపిస్తున్నానండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ chicken మొత్తాన్ని వేసేసి ఈ చికెన్ని హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ మనము ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. దీని వలన మనకు ముక్క సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మనం మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించడం వలన మనకు ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చికెన్ని బాగా ఉడికించాలి. అంటే మనకి ఇక్కడ chicken అంతా డ్రైగా అయ్యే వరకు ఉడికించాలండి.
chicken మొత్తం డ్రైగా అయ్యి మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ టైం వరకు ఉడికించాలండి. నేనైతే ఇక్కడ మొత్తానికి చికెన్ని ఒక ఇరవై నిమిషాల వరకు బాగా ఉడికించానండి. మనకు chicken కూడా మంచి కలర్లో రెడీ అయిపోయింది కదండి. ఇలా chicken బాగా ఫ్రై అయితేనే మనకు తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా మసాలా మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా chicken బాగా ఫ్రై అయిపోయాక ఈ chicken ముక్కలన్నింటినీ ఒక బౌల్లోనికి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇలా chicken ఒక బౌల్లో పెట్టేసుకున్నాక ఇందులో గ్రేవీ మిగులుతుంది కదండి, ఈ గ్రేవీని ఒక సైడ్కి అనేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఓల్ గరం మసాలా దినుసులను వేసుకోవాలండి. మీ దగ్గర ఏముంటే అది మొత్తం వేసుకోండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, biryani ఆకు, సాజీరా, ఇలాచి అన్నీ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఈ మసాలా దినుసులు ఎప్పుడైతే ఫ్రై అవుతాయో మనం ఇందులో ఉంచాం కదండి గ్రేవీ, ఆ గ్రేవీతో సహా మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ ఇందులో మనం వాటర్ని వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో వేసుకోవాలండి. అంటే ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నట్లయితే ఒకటికి రెండు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుల్ని, సన్నగా తరిగిన పుదీనాకుని కూడా వేసేసుకొని ఓసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా కలిపేసుకున్నాక దీనిపైన మూతను పెట్టేసుకొని వాటర్ని బాగా మరిగించాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించండి. ఇలా వాటర్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఈ బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసేయండి. ఇలా రైస్ మొత్తం వేసాక ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిపైన మూతను పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ అన్నాన్ని బాగా ఉడికించాలండి. ఓసారి నేను మధ్యలో మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ వాటర్ కూడా సగం వరకు ఎగిరిపోయాయి కదండి. ఈ టైంలో మనం మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. దీని వలన మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే రైస్ కూడా చాలా చక్కగా ఉడికిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని ఈ రైస్ అనేది బాగా ఉడికేంతటి వరకు ఉడికించాలి. ఇప్పుడు చూడండి, నాకు రైస్ కూడా ఒక పదిహేను నిమిషాలకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ chicken మొత్తాన్ని ఈ biryani మీదకి వేసేసేయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా సెట్ చేసుకోండి. నెక్స్ట్ దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరాకుని, సన్నగా తరిగిన పుదీనాకుని వేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు వదిలేయండి ఫ్రెండ్స్. దీని వలన మనకు ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ biryani కి బాగా పడుతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు గుమగుమలాడే chicken biryani రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ chicken biryani చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ రైస్ కూడా చూసారా మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో.
ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకు chicken biryani కూడా ఎక్కడ అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken biryani మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందొక హాఫ్ కేజీ chicken తీసుకొని ఇలా మీడియం సైజులో పీసెస్గా కట్ చేయించుకున్నాను. అలానే ఫ్రెండ్స్, ఈ chicken నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉప్పు నీటిలో నానబెట్టాను. ఇలా మనం chicken ఉప్పు నీటిలో నానబెట్టడం వలన చాలా జ్యూసీగా అవుతుందండి ముక్క అనేది. నెక్స్ట్ ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టించాలండి. ఈ ఉప్పు కారం అనేది మనం ఒక రెండు మూడు నిమిషాలు ముక్కలని ఇలా బాగా కలుపుకుంటూ పట్టించాలి. దీని వలన మనకు ఉప్పు కారం అనేది ముక్కలకి చక్కగా పడుతుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేయాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేయాలి. అలానే గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకుని వేసేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ మనము అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకేసారి వేసి కలపకుండా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూ కలిపితే మనకు చికెన్కి మసాలా అనేది బాగా పడుతుందండి. ఇలా ఇదంతా కూడా మరోసారి బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. మీడియం సైజులో ఒక ఆరు ఉల్లిపాయలు తీసేసుకొని ఇలా ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్లా రెడీ అయిపోతుంది. ఈ ఆనియన్స్ని మనం సగం వరకు వేసుకుందాం, మిగతా సగం మనం అన్నం ప్రిపేర్ చేసేటప్పుడు యూజ్ అవుతుందండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసాక ఈ ఈ ఆనియన్స్ని కూడా గట్టిగా పిండుతూ ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేయగా మిగులుతుంది కదండి, ఆ ఆయిల్ని వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ వేసి కలుపుకుంటే biryani టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. మనము పెరుగు ఎంత ఎక్కువ వేస్తే గ్రేవీ అనేది అంత వస్తుందండి, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెరుగు కూడా వేసాక ఇదంతా కూడా మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక దీనిపై మూతను పెట్టేసుకొని ఒక రెండు గంటల వరకు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మీకు టైం లేకపోతే ఒక గంట సేపటి వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఎప్పుడైతే biryani ప్రిపేర్ చేయాలనుకుంటామో హాఫ్ అన్ అవర్ ముందు ఇలా బియ్యాన్ని బాగా నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను కదా, మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులోకి ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసాను.
అలానే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేయాలి. ఇక్కడ ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే మనం వాటర్ వంపుతాం కదా. ఇలా ఈ గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేసి నెక్స్ట్ ఇందులోకి కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా దినుసులను యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా ఇందులో వేసేసుకున్నాక మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ని బాగా మరిగించాలి. ఇలా వాటర్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసేసుకొని బాగా ఉడికించాలి. ఇలా బియ్యం ఉడికించేటప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బియ్యాన్ని ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికించాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఈ ఎసర్ వాటర్ని ఒక నాలుగైదు టేబుల్ తీసేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్లో వేసేసుకోవాలి. దీని వలన మనకు chicken అనేది కింద మాడకుండా ఉంటుందండి. ఇలా చికెన్లో వేసాక ఒకసారి స్పూన్తో ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనం ముందుగానే వండి పెట్టుకున్న ఈ రైస్ ఉంది కదా, ఈ చికెన్లో ఒక లేయర్గా వేసేసుకొని దీనిపై నుంచి కొంచెం కొత్తిమీరను, కొంచెం పుదీనాను, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. chicken biryani లో ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. అలానే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదండి, ఆయిల్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసానండి. ఇక్కడ వేసే నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనలే. మరో లేయర్ అన్నం వేసేసుకొని దీనిపై నుంచి కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ నేను పసుపుని ఇలా వాటర్లో కలిపి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. మీరు కావాలంటే food కలర్ వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ దీన్ని దమ్ చేయడానికి నేను ఇక్కడ టిష్యూ పేపర్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్ లేకపోతే మీరు కావాలంటే మైదా పిండి లేదా గోధుమ పిండిని తడిపి ఇలా గిన్నెల అంచులకు పెట్టేసుకోవచ్చు. కానీ ఇలా టిష్యూ పేపర్ వేస్తే మాత్రం కంపల్సరీగా వాటర్ని చిలకరించుకోవాలి, అప్పుడే మనకు biryani కి అంటుకోకుండా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని దమ్ చేయడానికి దీనిపై మూతను పెట్టేసుకొని ఈ గిన్నెని మనము స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టాక దీనిపై ఏదైనా బరువు పెట్టాలి కదండి. నేను ఇక్కడ చిన్న రోకల్ బండ పెడుతున్నాను. ఇప్పుడు biryani దమ్ చేయడానికి మంటని హై ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు దమ్ చేయాలి. పది నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరో పది నిమిషాలు దమ్ చేయాలండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరో ఇరవై నిమిషాల వరకు మనం అస్సలు మూత తీయకూడదండి. మొత్తానికి ఒక నలభై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు గుమగుమలాడే chicken biryani రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ biryani recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ రెసిపీ మీకు నచ్చిందంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.